హాయ్ అండి, హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నేనైతే దొండకాయలు కోస్తున్నాను. చూడండి, మా క్రీపర్ అయితే దొండపాదు గోడ మీదకి వెళ్ళిందండి. ఇంటి వెనకాలండి ఇది. ఇలా చూసుకోవాలండి, దొండపాదు ఎప్పుడు కూడా కింద లీవ్స్ కిందే ఉంటాయండి కాయలు. ఎంత బాగా అల్లిందో చూడండి దొండపాదు పందిరిలో. ఇంకా చూడండి, ఒక్క స్టెమ్కి ఒకటి వచ్చిందంటే దాని వెనకాలే 3-4 అయినా ఉంటాయండి అట్లీస్ట్. మనం చూసుకోవాలి, ఆ లైన్నే ఆ క్రీపర్ తోటే చూసుకుంటూ ఉండాలండి. లేకపోతే ఇవి చాలా తొందరగా పండిపోతాయండి. చూడండి, ఇదైతే ఎంత బాగా కలర్ వచ్చిందో. దీన్నైతే తినొచ్చండి. అసలు టచ్ చేస్తే ఎంత సాఫ్ట్గా పండిపోయిందండి. చూడండి, మా మావయ్య గారు అయితే చాలా శ్రద్ధగా చూసుకుంటారండి మొక్కల్ని. ఆయనే చేసుకుంటారు ఓన్గా. సో లైన్గా ఇలా చూడండి, ఇదిగో చూడండి ఇక్కడ ఎన్ని ఉన్నాయో. ఇలా ఒకదాని కింద ఒకటి ఉంటాయండి. ఇదైతే పాడైపోయింది. ఇలా కూడా అవుతాయండి ఒక్కొక్కసారి. అవైతే యూజ్ చేసుకోకూడదు. మా మావయ్య గారికి ఎంత ఇంట్రెస్టో మా అమ్మకు కూడా అంత ఇంట్రెస్ట్ అండి. ఈసారి నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ కూడా మొక్కలు మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, సీతాఫలం చెట్టుకైతే ఎక్కింది, ఎంత బాగా ఎక్కిందో చూడండి. ఒక కొమ్మ పైకి పెడితే చాలు, అదే అల్లేసుకుంటుంది. మనం లీవ్స్ కింద మాత్రం, ఆకుల కింద మాత్రం బాగా చూసుకోవాలి.
ఏమీ ఫస్ట్ సైడ్స్ ఏమీ లేకుండా ఉన్న వెజిటేబుల్స్ అండి. ఆల్మోస్ట్ పెస్టిసైడ్స్ కొట్టకుండానే ఉంటారు. ఆర్గానిక్ ఫుడ్ అంటారు కదండి, అలా. చూడండి, నాకైతే ఇన్ని వచ్చినాయి. అంతే అండి. Thank you అండి. Thank you for watching. Bye అండి.